సునీతకు ఓదార్పు ఏది? బీఆర్ఎస్ లో చర్చనీయాంశంగా తలసాని తీరు. అల్లుడు అల్లుడే, పార్టీ పార్టీనే అంటున్నారు ఆ సీనియర్ నేత. రాజకీయం వేరు, కుటుంబం వేరని చెప్పకనే చెప్పారాయన. అల్లుడు మామ చెరో పార్టీలో ఉండి బైపోల్ ఫైట్ చేసి ఇప్పుడు ఆత్మీయ ఆలింగనం చేసుకోవడం ఆసక్తికరంగా మారింది. మామ అల్లుళ్ళ ఒకరిని ఒకరు సత్కరించుకోవడం ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ లో హాట్ టాపిక్ అవుతుంది. ప్రత్యర్థి పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన అల్లుడిని సత్కరించిన సదరు మామ సొంత పార్టీ నుండి పోటీ చేసి ఓడిపోయిన మహిళా అభ్యర్థిని మాత్రం కనీసం ఓదార్చకపోవడం చర్చనీయాంశం అవుతుంది. ఇంతకీ ఎవరా మామ అల్లుడు, ఏంటా కథ?
అల్లుడు కాంగ్రెస్లో, మామ బీఆర్ఎస్. ఎన్నికలకు ముందే ఈ చర్చ జరిగింది. తలసాని శ్రీనివాస్ సపోర్ట్ నవీన్ యాదవ్గా లేక బీఆర్ఎస్ క్యాండిడేట్గా అన్న టాక్ నడిచింది. అయితే నవీన్ తనకు అల్లుడైనా బంధుత్వం వేరు, రాజకీయం వేరంటూ అప్పట్లోనే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు తలసాని. హోరాహోరీగా సాగిన బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన నవీన్ యాదవ్ తలసానిని కలవడం ఆసక్తికరంగా మారింది. మామ అల్లుడు ఇద్దరు ఒకరిని ఒకరు సత్కరించుకోవడం, ఆత్మీయ ఆలింగనం చేసుకోవడంతో తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్న సామెతను